గ్రైండర్లో పిండి కలిపేటప్పుడు ఇలా చెక్కదాంతో సరి చేయండి, లేకపోతే షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది. అందుకని మీరు జాగ్రత్తగా చెక్కదాంతో ఇలాగ కలపండి. పిండి మనం ఎక్కువ చేసుకుంటే ఇలాగా ప్లాస్టిక్ దాంట్లో ముందే ఉప్పు వేసేసుకోవాలి. పిండిలో ఉప్పు వేసుకొని ప్లాస్టిక్ కంటైనర్లో మనం ప్రిజర్వ్ చేసుకోవాలన్నమాట. నేను ఇడ్లీకి వేసాను. ప్లాస్టిక్ కంటైనర్లో మనం ప్రిజర్వ్ చేసుకుంటే మీకు ఇడ్లీ పిండి ఒక 3-4 రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఏ వాసన కానీ పాడవడు కానీ ఏమీ ఉండదన్నమాట. ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో మాత్రమే ప్రిజర్వ్ చేసుకోవాలి. స్టీల్ దాంట్లో వేసుకోకూడదు, అల్యూమినియం దాంట్లో వేసుకోకూడదు. పిండిలో మనం ఉప్పు వేసుకుంటేనే అవి ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే ఉప్పుని మనం ప్రిజర్వేటివ్స్కి వాడతాం కదా, అందుకని మామూలుగా ఉప్పు కొంచెం వేసుకున్నా పర్లేదు, సరిపడా వేసుకున్నా పర్వాలేదు. ఉప్పు లేకుండా మాత్రం ఉంచొద్దు, ఓకేనా? ఇలా వేసుకొని రవ్వ కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు కావాల్సినప్పుడు కావాల్సినంత తీసుకుని వాడుకోండి. మీరు అసలు అప్పటికప్పుడు రుబ్బుకున్నట్టే ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ప్రతిరోజు రుబ్బాలంటే చాలా కష్టం, ఇడ్లీలు బయట కొనుక్కోవాలన్నా చాలా కష్టం. ఇంకా ప్రతిరోజు రుబ్బుకునే పని లేకుండా ఒక 3-4 రోజులైనా మనకి చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇడ్లీ పిండి గ్రైండర్లో వేసాను కదా, దానికి ఇప్పుడు ఇడ్లీ రవ్వని కడిగి శుభ్రంగా ఇలా పిండుకొని దీంట్లో ఈ కంటైనర్లో వేసుకోండి. ఇలా కావాల్సినంత పిండి తీసుకొని ఇలా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టి మనకు కావాల్సినంత తీసుకొని మనం వాడుకొని మూత పెట్టేసుకోవాలి. మనం ఈ పిండిని ఇలాగ ప్లాస్టిక్ కంటైనర్లోనే పెట్టుకోవాలి. అల్యూమినియం దాంట్లో కానీ స్టీల్ దాంట్లో కానీ పెడితే కెమికల్ రియాక్షన్ జరిగి ఉప్పేస్తాం కదా, కెమికల్ రియాక్షన్ జరిగి అవి బెజ్జాలు పడిపోతాయి. అది హెల్త్కి కూడా మంచిది కాదనమాట. అందుకే ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. అట్ల పిండి కూడా ఇలాగే అనమాట, ఇదే ప్రాసెస్. ఇలాగ పెట్టుకోవాలి. అవసరమైనప్పుడు కొంచెం తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, వెంటనే పెట్టేసుకోవాలి. ఆ కంటెంట్ మీకు నచ్చినట్టయితే, ఇది నేను చెప్పింది మీకు నిజమా కాదా అని మీకు అనిపించినట్టయితే, నిజమైతే ట్రూ అని కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే ఎందుకంటే నా ఛానల్ పేరే True or False.